Friends, ఇప్పుడైతే నా బ్లౌజు అడిగారు కదండి, స్టిచ్చింగ్ కూడా పెట్టండి అక్క అనేసి, స్టిచ్చింగ్ అయితే పెడుతున్నానండి. ఒకసారి బ్లౌజ్ లుక్ అయితే చూడండి. ఆ రోజు వినాయక చవితి వినాయకుడి నిమజ్జనం రోజు అంత హడావుడయి తీయటానికి వీలు కాలేదు. ఇంక ఇప్పుడైతే క్లిప్ అనేది యాడ్ చేస్తున్నానండి తీసి. పూర్తిగా స్టిచ్చింగ్ ఎలా చేస్తాను అనేది వీడియో కంటిన్యూ అయ్యిద్ది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఈ డిజైన్ అయితే పెట్టుకున్నాను. పైన పఫ్ స్లీవ్స్ అనమాట. అలాగే వెనక చూడండి కట్ వర్క్ పెట్టుకున్నాను. థ్రెడ్స్ డిజైన్ అనేది హైలైట్ అవ్వాలని ఫస్ట్ వన్ లైన్ థ్రెడ్ పెట్టానండి. ఇంకా హైలైట్ అవ్వాలని డిజైన్ త్రీ స్టెప్స్ పెట్టాను. కాకపోతే ఇక్కడ మీకైతే ఆ చిన్న డౌట్ అయితే క్లారిటీ చేస్తున్నానండి. ముందైతే రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ వేసుకున్నాను.
మదీరా.
ముందైతే రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ వేసుకున్నాను. హ్యాండ్స్ అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇంకా బ్యాక్ అయితే కట్ వర్క్. చీర సింపులే కానీ మనం వేసుకున్న బ్లౌజ్ని బట్టి శారీ లుక్ అనేది హైలైట్ అయ్యిద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ముందుగా నేను ఈ విధంగా లైనింగ్ ని మెయిన్ పీస్ ని జాయింట్ చేసి పెట్టుకున్నానండి. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ కట్ వర్క్ బ్లౌజ్ కి ఈ విధంగా అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందు లైనింగ్ పీసు మెయిన్ క్లాత్ కంటిచ్చేసాను, ఎక్స్ట్రా క్లాత్ అనేవి కట్ చేశాను. ఈ కట్ వర్క్ కి నేను నేను పైపింగ్ సింపుల్ గా ఏ విధంగా వేస్తానో మీకు కూడా చూపిస్తానండి. మీరు కూడా కుట్టుకోవడానికి అవకాశం ఉండిద్ది కదా. ఇప్పుడైతే ఈ పార్ట్ అనేది పక్కకు పెట్టేస్తున్నా. ఇది కొంచెం టైం పట్టిద్ది కాబట్టి తర్వాత కుట్టుకుందాము. అలాగే హ్యాండ్స్ కూడా డిజైన్ పెడుతున్నానండి. ఏం డిజైన్ పెడుతున్నాను, సింపుల్ గా ఎలా కుడుతున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ కి సంబంధించిన క్లాత్లు కూడా పక్కకు పెట్టేస్తున్నాను. మనం ఇప్పుడు ముందు భాగాలు అనేది ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ లో తొందరగా అవుతుంది కాబట్టి మనం ముందు భాగాలు అనేది ఫస్ట్ కుట్టేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, నాకు బుట్ట చేతులు తీసాను కాబట్టి నాకు ఒక్కొక్కటే లైనింగ్ పీస్ అయితే వెళ్ళిందండి. కానీ మెయిన్ క్లాత్లు అనేది రెండు ఉన్నాయి అన్నమాట. ఓకేనా? నేను ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ హుక్స్లో పెట్టుకుంటున్నానండి, ఫ్రంట్ హుక్స్లు పెట్టుకుంటలేను. నాకు బ్యాక్ ఫిట్టింగ్ అయితే కరెక్ట్ అనిపిస్తుంది అనమాట నాకు, అందుకోసం అలా బ్యాక్ హుక్స్లు అయితే కుట్టుకుంటానండి ఎక్కువ శాతం. ఇది కట్ వర్క్ బ్లౌజ్ అయినప్పటికీ బ్యాక్ హుక్స్లే కుట్టుకుంటున్నాను నేను. ఈ బ్యాక్ హుక్స్లు అయినా కూడా నేను క్రాస్ కటింగ్లోనే కుట్టుకుంటానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక పీసు. పోతే ఈ లైనింగ్లు రెండు అతికిచ్చేద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఇదిగోండి ఈ విధంగా కుట్టేశాను. ఇప్పుడు ఈ పీసులు కూడా అతికిచ్చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఇది పెట్టేద్దామండి ఈ పీస్ అనేది. సెకండ్ వచ్చేసి ఇంకొక పీసు, థర్డ్ లైనింగ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాల్సి ఉండిద్దండి. ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకుందాము. ఇదిగోండి ఇటు తిప్పేసి మళ్ళీ ఇంకొక కుట్టు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకొక కుట్టు వేసాను కదా, చక్కగా ఈ లైనింగ్ మొత్తం చుట్టూరు కుట్టేద్దామండి. ఇదిగోండి ఈ విధంగా కుట్టుకున్నాక ఈ అడ్జస్ట్ మొత్తం కట్ చేసేద్దాం. ఇదిగోండి మనకు షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేద్దామండి. ఇప్పుడైతే ఫ్రంట్ భాగాలకి డాట్లు వేసుకుందాము. నేను ఏ ఎంత సైజు డాట్లు వేసుకుంటానో చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి, నాది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను కూడా డాట్స్ అయితే ఎలా వేసుకుంటాను చూడండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది ఈ విధంగా మలిచేసుకొని, నాది మీడియం సైజు కాబట్టి ఇక్కడ మిడిల్లో టేప్ పెడితే మూడున్నర వస్తే సరిపోతుందండి నాకు కూడా. నా కొలత అయితే మూడున్నరే. ఇదిగోండి మూడున్నర. టేప్ ఇట్లా కిందకి జరిపేసి ఇక్కడ వన్ ఇంచుకి మార్క్ చేసుకుందాము. ఈ హైట్ వచ్చేసి రెండున్నర వేసుకుందామండి, సరిపోతుంది. ఫ్రెండ్స్ ఈ మిడిల్ డాట్ వచ్చేసి నెక్ వైపు ఎక్కువ క్లాత్ ఉంచండి, కింది వైపు తక్కువ ఉంచండి. ఒక రెండించులు పొడుగు వేసుకోండి. ఇదిగోండి పావించి గ్యాప్ తోటి ఒక రెండించులు పొడుగు అయితే వేసుకోండి. అలాగే ఈ చంక వైపు డాట్ వచ్చేసి మెయిన్ డాట్ పట్టుకొని ఈ విధంగా చూసుకుంటే సరిపోయిద్దండి, కరెక్ట్గానే వచ్చేసిద్ది. ఈ డాట్ వచ్చేసి మెయిన్ డాట్కి వన్ ఇంచ్ గ్యాప్ ఉంచేసి వేయండి. ఇదిగోండి ఈ విధంగా, ఓకేనా. షేప్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంత కరెక్ట్గానే షేప్ వస్తుంది. ఇదే విధంగా ఈ పార్ట్కి కూడా వేసుకుందాం. ఇదిగోండి అడ్డంగా మూడున్నర మలిచేయండి. మనం మూడున్నర మలిచామా లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా మూడున్నర మలిచాము. ఈ టేప్ ఇలాగే కిందకి జరిపేసి ఒక వన్ ఇంచుకు మార్క్ చేసుకుందామండి.
రెండున్నర ఇంచులు పొడుగుతోటి డాట్ అనేది వేసుకుందాం. అలాగే ఈ మిడిల్ డాట్ వచ్చి నెక్ వైపు క్లాత్ అనేది ఎక్కువ ఉంచేద్దామండి కొంచెం, ఈ కింది వైపు తక్కువ ఉంచేసి పావించి వెడల్పుతోటి రెండించులు పొడుగుతోటి వేసుకోండి ఈ విధంగా. పోతే చంక వైపు డాట్ మెయిన్ డాట్ పట్టుకొని ఈ విధంగా చంకలోకి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ షేప్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి రెండు కరెక్ట్గా వస్తాయండి షేప్స్ అనేవి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా రావటం ఏమి ఉండదు, కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ రెండిటిని అతికిచ్చేసుకుందామండి. అంటే ఈ రెండిటిని కుట్టేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా ఒక కుట్టేసుకున్న తర్వాత మళ్ళా మీది నుంచి ఇంకొక కుట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా జాయింట్ వేసేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు కొంచెం ఇక్కడ గ్యాప్లు వచ్చినాయి కదండి, ఈ గ్యాప్లు అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇటువైపు అటువైపు అలా, ఇటువైపు ఇలా, చివరి దాకా కలపకూడదు. ఈ క్రాస్లోకి అయితే ఈ విధంగా కలిపేసుకోవాలండి. నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో చూడండి, ఇదే విధంగా కట్ చేసుకోవాల్సి ఉండిద్ది. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ అనేది మిడిల్ నుంచి కుట్టుకుందాం, నీట్గా వస్తుంది. ఓకేనా? ఈ మిడిల్కి ఈ విధంగా పెట్టేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకునేటప్పుడు మెయిన్ డాట్ మొత్తం కుట్టులోకి పడకుండా ఒక పావించు పడేటట్టు చూసుకోండి. ఒకవైపు స్టిచ్ చేసాం కదా, ఈ వైపు కూడా అదే విధంగా కుట్టుకుందాం. ఇదిగోండి ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఇది అనేది ఒక పావించు మాత్రమే కుట్టులో పడేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి కంపల్సరీ రెండు కుట్లు అయితే వేసుకోండి. ఇదిగోండి షేప్ పట్టీ కూడా వేసేసానండి. ఇప్పుడు నెక్కుకి కొంచెం వైలెట్ కలర్తో పైపింగ్ వేసుకుందాం. పైపింగ్కి ఇదిగోండి వైలెట్ కలర్ తీసుకున్నాను, క్రాస్ పీస్ అయితే తీసుకోవాలండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నెక్కుకు అయితే పైపింగ్ వేసుకుందామండి. క్రాస్ పీస్ని తీసుకొని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నీట్గా ఒక పావించు వెడల్పుతోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇది క్రాస్ పీసే కాబట్టి మనం కట్స్ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. నీట్గా ఈ విధంగా అయితే పైపింగ్ చేసుకోవాల్సి ఉండిద్ది.
మిర్జా బాటా.
థ్రెడ్ అయితే ఏం పెడతలేనండి, నార్మల్గానే పైపింగ్ వేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, థ్రెడ్ లేకుండా ఏం లేకుండా ఈ విధంగా అయితే పైపింగ్ వేసేసుకున్నాను. నా బ్లౌజే కదా, నీట్గానే ఉంటుందిలేండి. ఇప్పుడు వెనక వైపుకి తిప్పేసి ఇంకొక ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేసేసుకుందాం ఈ అంచుకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది అనేది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టుకుందామండి. ఫైనల్గా బ్యాక్ నెక్ కుట్టుకుందాం. ఫ్రెండ్స్ కొంచెం లెంత్ ఉన్నా కానీ వీడియో అనేది చివరి వరకు చూడటానికి ట్రై చేయండి, ఎందుకంటే డిజైన్ బ్లౌజ్ కదా, మీరు కూడా చాలా సింపుల్గా కుట్టుకోవడానికి అవకాశం ఉండిద్ది. ఇగోండి, ఆల్రెడీ నేను బుట్ట ఏడదాకా కావాలో ఆడదాకా ఘాట్లు అయితే పెట్టేశాను. మీకు ఎల్లో కలర్ మీద కనపడుతుందో లేదో అని మార్కింగ్ కూడా చేశానండి, అంటే వీడియోలో కనపడుతుందో లేదో అనేసి. ఇక్కడ నుంచి అయితే ప్రిల్స్ పెట్టుకుందాము. నేనైతే ఈ విధంగా కత్తెర సహాయంతో పెట్టుకుంటానండి. మీకు చేత్తో ఇలా పెట్టుకోవటం వచ్చినా పెట్టేసుకోండి. ఇదే విధంగా ఆపోజిట్ డైరెక్షన్ వస్తాయండి, పై వైపు పై వైపు కూడా పెట్టేసుకుందాం. ఇది లేసే బుట్ట కాదండి, ఫ్లాట్గా ఉండే బుట్ట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బుట్ట పెట్టేశాను. ఈ హ్యాండ్కి కూడా ఇదే విధంగా పెట్టేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రెండు చేతులకి బుట్ట అనేది పెట్టేశానండి. ఇప్పుడు ఈ క్లాత్తో కొంచెం డిజైన్ అయితే పెట్టుకుందాము. ఇదిగోండి, ఆల్రెడీ ఒక పీస్ అనేది పెద్దగానే ఉంది. మనకి హ్యాండ్కి ఎంత కావాలో అంత తీసేసుకుందాము. ఇదిగోండి, మనకి హ్యాండ్కి ఇంత అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, ముందైతే ఈ పీసులకి లైనింగ్ అయితే అటాచ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా అటాచ్ చేసుకొని కట్ చేసుకుందాం ఫస్ట్. ఇంకొక హ్యాండ్ కూడా, ఇంకొక క్లాత్ కూడా అటాచ్ చేసేసుకుందామండి లైనింగ్కు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కుట్టు వేసాను కదా, ఇది ఒకసారి తిప్పి వేసి మళ్ళీ కుట్టుకుందామండి. ఇది తిప్పేసి కుట్టుకునేటప్పుడు కుట్టు అనేది పైకి రాకుండా కుట్టుకుందాం, ఎందుకంటే ఎల్లో కలర్ దారం పెట్టాం కదా, అందుకోసం ఇలా తిప్పి ఇలా పెట్టేసి లైనింగ్ మీద కుట్టు వచ్చేటట్టు వేద్దాము. ఇదిగోండి, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు కుట్టు అనేది పైకి కనపడదు. ఇప్పుడు ఈ చుట్టూరు కుట్టేసేసుకుందాం. ఇదిగోండి, ఇదే విధంగా ఈ భాగాన్ని కూడా తిప్పేసి కుట్టేసుకుందాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత రెండు భాగాలు ఇలా పెట్టేసుకొని సమానం కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా సమానంగా కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా రెండు పట్టీలు రెడీ చేసేసాను. ఇప్పుడు ఎల్లో కలర్ క్లాత్ కొంచెం అంత తీసుకొని నీట్గా ఒక ప ఒక నాడ ఒక నాడా టైపు స్టిచ్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా సన్నగా ఒక నాడా లాగైతే స్టిచ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా ఒక నాడా లాగైతే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి ఒక మూడు ఇంచుల వరకు అయితే తీసుకుందామండి. ఇలాంటివే రెండు పీసులు తీసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు పీసులు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ హ్యాండ్ కరెక్ట్గా సెంటర్కి ఒక మార్క్ అనేది చేసుకుందామండి. ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ నాడ ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ఒక నాడ స్టిచ్ అనేది వేసుకుందాము. ఆ తర్వాత మనము స్టిచ్ చేసాం కదా పట్టి, ఈ పట్టి అనేది కుట్టేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా అయితే పట్టి అయితే కుట్టేసుకోవాల్సి ఉండిద్ది. ఇంకొక స్టిచ్ వేద్దామండి. ఫ్రెండ్స్ ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక్కసారి చూడండి నేను ఏ విధంగా మడత వేస్తున్నాను అనేది.
ఇదిగోండి ఈ విధంగా. ఓకేనా? నాకు ఎన్ని స్టెప్స్ వచ్చినాయో చూడండి. వన్ టూ, ఫైనల్ది త్రీ. ఇలా త్రీ స్టెప్స్ అయితే వచ్చినాయండి. ఈ త్రీ స్టెప్స్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇదైతే స్టిచ్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా. ఓకేనా? ఈ విధంగా అయితే ఇటుకు తిప్పేద్దాం. ఇటుకు తిప్పేసి ఇటువైపు స్టిచ్ చేసేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా రఫ్ లాగద్దు కానీ రెండు మూడు స్టిచ్లు అయితే వేసుకోండి. ఎందుకంటే రఫ్లో అయితే అక్కడ వరకు ముద్ద కట్టేసినట్టు కనపడుతుంది కుట్టు అనేది. అలా వద్దు, ఒక రెండు మూడు స్టిచ్లు వేసుకోండి సరిపోతుంది. ఈ విధంగా ఒక రెండు మూడు స్టిచ్చెస్ అయితే ఇక్కడిదిక్కడ వేసుకోండి. రఫ్ అయితే లాగమాకండి, కొంచెం క్లాత్ అంతా అక్కడే ముద్ద కట్టేసినట్లు కనపడుతుంది. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసాను. ఫ్రెండ్స్ ఇదిగోండి హ్యాండ్ చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత స్టెప్స్ అనేవి ఇలా పెట్టేసుకోండి. ఫ్రెండ్స్ ఇదిగోండి టూ హ్యాండ్స్ అయితే ఈ విధంగా సెట్ చేసేసాను. ఇవైతే పక్కన పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ కుట్టుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫస్ట్ నేనేం చేశానంటే కుట్టు దాటిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకొని మిగిలిందంతా నీట్గా కట్ చేసేద్దాం.
ఇలా కట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త అండి, మూలల దగ్గర చాలా జాగ్రత్తగా అనేది కట్ చేసుకోవాలి. వేయించుకునే వాళ్ళు కత్తెర అనేది మంచిది ఉపయోగించుకోండి. కత్తెర అనేది మంచిగా లేకపోయినా మనం కటింగ్ చేసేటప్పుడు చేతులు అనే నొప్పులు వస్తాయి బాగా. తీసేసాను. తీసేసి చక్కగా మనం కట్స్ అంటే కొంచెం కొంచెంగా కట్స్ అనేవి ఈ మూలల దగ్గర అక్కడక్కడ జస్ట్ ఇలా ఇచ్చి కట్స్ అనేవి ఇచ్చేద్దాం. ఏ పనైనా ఓపికతోటి చేసుకోవాలండి, చేసుకుంటేనే మనకి అందులో రిజల్ట్ అనేది మంచిగా వస్తుంది. అయితే ఈ కట్ వర్క్ స్టిచ్ చేసుకోవడానికి ఎలాంటి థ్రెడ్ అయితే యూస్ చేయట్లేదండి ప్రస్తుతానికి. ఇప్పుడు అసలే టైం నైట్ ఒంటి గంట అయిపోయింది, లేటు అంటే ఇంకా లేట్ అయ్యే కొద్దీ తెల్లారి పొద్దున్నే లేవాలి కదా, నిమజ్జనం ఉందండి గణేష్ది, మళ్ళీ లేవలేము. అందుకని నా బ్లౌజే కాబట్టి కొంచెం సింపుల్ ఈజీ వేలో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ కట్స్ ఇచ్చేసాను కదండి, ఇది అనేది మంచి వైపు పెట్టేసి ఈ కట్స్ ఈ కట్టు కట్ వర్క్ అనేది తిప్పేస్తున్నాను.
A B
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తిప్పేస్తున్నాను,
D.
కనపడేలాగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. మనకి బకరం వేసుకోవటం వల్ల కట్ వర్క్ బ్లౌజ్ అనేది స్టిఫ్గా చాలా కట్ వర్క్ అనేది చాలా బాగా కనపడుతుంది. నేను పాదం ఎత్తుకుంటా మూలల కాడికి వచ్చేలేకి ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను చూడండి.
తెలుగు వర్షం పట్టింది కాబట్టి.
తలుపులు చూడు ఎట్ట తీసే పన్నెండు గంటలప్పుడు ఇవే.
అమ్మా.